ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షనర్లందరికీ సంబంధించి బండి శ్రీనివాసరావు మరొక కీలక ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు చూసినట్టయితే త్వరలోనే ఉద్యోగుల సమస్యలన్నీ పరిష్కారం అని చెప్పేసి బండి శ్రీనివాసరావు అయితే వ్యాఖ్యానించారు. సీఎం జగన్ సానుకూలంగా స్పందించారని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలన్నీ త్వరలోనే పరిష్కారం అవుతాయని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బండి శ్రీనివాసరావు తెలిపారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సానుకూలంగా స్పందించారని ఆయన చెప్పారు. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ నిర్మించిన కాంప్లెక్స్ భవనాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలను జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో వివరించడంతో పాటు సీఎం వైఎస్ జగన్ దృష్టికి కూడా తీసుకువెళ్లామని చెప్పారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చిందని, అందువల్లే చలో విజయవాడను వాయిదా వేశామని వివరించారు. ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం ఇప్పటికే జీపీఏపీఎఫ్కి సంబంధించి 70 కోట్లు, అలాగే సిపిఎస్కి సంబంధించిన 100 కోట్లు, మెడికల్ బిల్లుల కోసం 40 కోట్లు చెల్లించేందుకు ఏర్పాట్లు చేసిందన్నారు. మార్చి నెలాఖరు వరకు ఆల్మోస్ట్ మార్చి నెలాఖరు కల్లా అన్ని పరిష్కారం అవుతాయని, త్వరలోనే ఉద్యోగులకు పీఆర్సీ ప్రయోజనాలు అందించేందుకు వీలుగా కమిషన్ వేగంగా పనిచేసేలాగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్పిందన్నారు. కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శివారెడ్డి, మిగిలిన వారు కూడా పాల్గొనడం జరిగింది. ఓవరాల్గా చూస్తే మార్చి నెలాఖరు కల్లా అన్ని సమస్యలను అయితే పరిష్కరించేస్తామని చెప్తున్నారు. సో అందువల్ల చలో విజయవాడను అయితే ప్రస్తుతానికి వాయిదా వేశామని అయితే ఆయన చెప్పడం జరిగింది.